రే బేవర్స్, రేయ్ రేయ్
రేయ్ రేయ్ నేనే ఎవడో తలుపు బద్దలు కొడుతున్నాడు చూడరా.
రే బేవర్స్, రేయ్ రే బేవర్స్, అరే బేవర్స్, రే కోడి కుయ్యడం మానేసి కుక్కలు అరిచే టైం అయిపోయిందిరా. లేవండ్రా బేవర్స్, లేవండి. రే బేవర్స్, మందుగాని తాగేసారేంట్రా?
ఈ పొద్దున్నే మనకు రంకు మొగుళ్ళ తగులుకున్నాడు.
లేవండ్రా. రేయ్
ఇస్తా, ఇడికో షాక్ ఇస్తా.
ఏంటిది మందు ఒకటే తాగారా లేదంటే ఇంకేటైనా చేస్తున్నారా? తలుపు తీయండిరా బేవర్స్. ఏ
ఆంటీ, ఆంటీ ఎంత సెక్సీగా ఉందా ఆంటీ నీ చెయ్యి. ఏంటి గాజులు కూడా వేసుకోలేదా? అమ్మ దొంగ, సౌండ్ వస్తుందనా? అంకుల్ ఇంట్లో లేడా? రా వచ్చి. అంకుల్ మీరా?
అవునరా నేనే.
ఆంటీ అనుకుని.
ఆంటీ అనుకుంటావు, ఎందుకనుకోవు? ఆంటీ అయితే చేయి పట్టేసుకుంటావా? అమ్మో అమ్మో, నేను వచ్చాను కాబట్టి సరిపోయింది. అదే నా పెళ్ళం వచ్చుంటే నా కప్పు మునిగిపోయాను. చూస్తాను రా. అమ్మో
కాదంకుల్, కలలో ఆంటీ అనుకుని.
కాదురా, కల్లా కాదు, నాకు తెలుసురా. మీరందరూ మా ఆవిడికి వలేస్తున్నారన్న సంగతి నాకు బాగా తెలుసు. రే చూస్తానా, మీ అంత చూస్తానా.
ఏంటి చూసేది?
ఏ ఎందుకు చూడనా?
అక్కడెవడో చూస్తున్నాడు చూడు.
ఏడు చూస్తున్నాడే? ఎవడ్రా గుండుగాడే? నీ సంగతి తర్వాత చూస్తాను, ముందారి సంగతి తేల్చేస్తాను. ఎవడ్రదే? ఎవడ్రా నీ అమ్మ? ఆగరా, ఆగు. నీ అమ్మ రే, చంపేస్తాను, చంపేస్తాను రే. ప్రతి ఓడికి ఈ రోజుల్లో పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. నువ్వేటే రోడ్డు మీద ఎవడెళ్తే ఆడికి లైన్ వేసేస్తావా? లోపలికి వెళ్ళు, వెళ్ళు చెప్తున్నానా, వెళ్ళవే.
స్వామి, అంతా మంచి జరిగేట్టు చూడు. నా లైఫ్కు టర్నింగ్ పాయింట్ ఇవ్వు.
స్వామి, ఈ కష్టాలు భరించలేకపోతున్నాను. టిఫిన్ కోసం నీ గుడికి, లంచ్ కోసం పెద్దమ్మ గుడికి తిరగలేక చచ్చిపోతున్నాను. శాస్త్రి గారు చెప్పినట్టు ఆ డబ్బేదో ఇచ్చేస్తే నీ గుణ్ణి ఎయిత్ వండర్ చేస్తా.
పెట్టాను కదా.
ఇది నా కోసం, ఇది నా ఫ్రెండ్ కోసం.
ఆహా, వేదవది వెళ్ళు.
రూమ్లో ఉన్నాడు.
ఏమిటిది?
చెయ్యి.
పెట్టాను కదా.
అది నాకు, మా ఫ్రెండ్కి.
మరి ఇదేమిటి? ఏంటి రూమ్లో ఉన్నాడేమిటి?
మీకెలా తెలుసు?
అలా తెలుస్తుంటాయి నాయనా.
Thanks.
Tiffin కోసమే గుడికొస్తున్నట్టున్నారు వెధవది.
పూజారికి డౌట్ వచ్చినట్టుంది.
వచ్చినా చేసేదేం లేదులేరా.
ఈ గుడి చాలా పవర్ఫుల్ అనుకుంటా.
కాబట్టే టిఫిన్ ఇక్కడ గడిచిపోతుంది. రే, ఇంకో రౌండ్ వేద్దామా?
బాగోదేమో.
పోరా.
హలో,
ఏంటి?
రెంట్
చెల్లి చేసుకో.
చెల్ల దేంట్లో చెల్లి చేసుకోమంటావు?
నా కమిషన్లో.
కమిషనా? కమిషనరేట్ బాబు,
నేను నీకు లోన్ ఇప్పిస్తాగా.
నీకు ఓన్ డ్రాయర్ కూడా ఉండదు, నువ్వు నాకు లోన్ ఇప్పిస్తావు?
ఇలా అనేసరేంటి? నేను ఐసిఐసిఐ బ్యాంక్లో జాయిన్ అయ్యాను.
అవునా? ఇన్నళ్ళు బ్యావర్స్గా తిరిగేస్తుంటే అలాగే ఫిక్స్ అయిపోయిందిలే.
సరే కానీ కూర్చొని మాట్లాడుకుందామా?
కూర్చోనా? అలాగే వచ్చాయి. ఇటు ఆఫీస్కే బయలుదేరావా? సర్లే రా రా. ఆ మెడల బ్యాగ్ ఏంటి? ఏవో సరుకులు అమ్ముకున్నోళ్ళగా. సర్లే కూర్చో.
ఆంటీ ఒక కాఫీ.
ఆగే, లోన్ ఇంకా గ్రాంట్ అవ్వలేదు కదా, కాఫీ క్యాన్సిల్. అవును, నాలో ఏం చూసి లోన్ ఇద్దాం అనుకుంటున్నారయ్యా మీరు?
నిన్ను చూసి కాదు, ఆ ఆంటీని చూసి.
ఏటి ఆంటీని చూసా?
కాదు కాదు, ఇంటిని చూసి.
ఆహా, అవును, నాకు ఇప్పుడు లోన్ అవసరం ఉంటావా నువ్వు?
అవసరమే. ఫ్లోర్ మీద ఫ్లోర్ వేస్తే ఇల్లు పొడుగవుతుంది, రెంట్ ఎక్కువ వస్తుంది.
ఓహో,
10 ఏళ్ళు లోన్ కడితే క్లియర్ అవుతుంది, ఇల్లు ఓన్ అవుతుంది,
ఓహో. ఒకవేళ లోన్ క్లియర్ అవ్వకపోతే అయితే నాకు లోన్ వద్దు.
ఇల్లు బ్యాంకుదవుతుంది. ఏంటంకుల్ అలా అంటారు? అయినా మీకు పిల్లా జల్లా, మీరు లోన్ అమౌంట్ ఈజీగా కట్టేస్తారు. మీ గురించి నాకు తెలుసు కదా.
సర్లే, ఇంతకీ లోనుకి కావాల్సినవి ఏంటేంటో చెప్పు.
మీ ఒక 10 ఫోటోలు, ఆంటీతో దిగిన రేషన్ కార్డు, కరెంటు బిల్లు ఇస్తే మిగిలినవన్నీ నేను చూసుకుంటాను. కుట్టిగారు, మీరు కూడా ఇదే ఫోజులో ఓ 5 ఫోటోలు
దాని ఫోటోలు ఎందుకు?
ప్రూఫ్ కోసం.
మరి నా ఫోటోలు?
కుట్టిగారు ఫోటోలు నా కోసం, మీ ఫోటోలు లోన్ కోసం.
ఏయ్ శ్రీధర్, ఏంటా నా లోన్ సంగతి ఏంటి చేసావు?
ఏంటండి? మీకు లోన్ రాదు.
ఏటే లోన్ రాదా?
అవును,
మరి నువ్వే కదా అన్నావు లోన్ తీసుకోండి, ఫ్లోర్ మీద ఫ్లోర్ వేయండి, రెంట్ ఇష్టం వచ్చినట్టు కలెక్ట్ చేసుకోండి అని ఏదో సొల్లు కబుర్లన్నీ ఆడావు.
మీరేగా అన్నారు సొల్లు కబుర్లని, అదే అనుకోండి.
ఏంటనుకునేది? లోన్ వస్తుందని ఫ్లోర్ మీద ఫ్లోర్ కట్టేస్తానని మొత్తం ఈ కాలనీ అంతా టంకేసుకొని తిరిగిచ్చాను. ఇప్పుడు నా పరువేం కావాలా?
వీడికి పరువు ఎక్కడుంది
ఏడు సణుగుతున్నావు?
అంటే మీకు పిల్లలు లేరుగా. పిల్లలు లేని వారికి మా బ్యాంకులో లోన్ ఇవ్వరు.
మొన్న నువ్వేం చెప్పావు? ఏమంటే మీకు పిల్ల జల్ల లేరు, లోన్ తీసుకోండి, ఇన్స్టాల్మెంట్స్ అన్ని ఈజీగా కట్టేయచ్చని ఏదో కబుర్లు చెప్పావు కదా.
నిజమే అనుకో. ఇప్పుడు మా బ్యాంక్ రూల్స్ మారాయి. మీరు పోయారనుకో ఆ డబ్బులు ఎవరు కడతారు?
మా ఆవిడ కడుతుందయ్యా.
మీరేమైనా చెప్పండి, మీకు మా బ్యాంకులో లోన్ రాదు. సారీ.
ఏ మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళిపోతావేంటి?
అన్నా, నేను ఒక అమ్మాయిని ప్రేమించానన్నా. నువ్వే దగ్గరుండి మా ఇద్దరు పెళ్లి జరిపించాలన్నా.
ఎవర్రా?
అన్నా నేను కాదన్నా.
నేనే అన్నా.
నువ్వా? నీ ఫేస్ని ప్రేమించిన అమ్మాయి ఎవర్రా?
పండన్నా, మా వీచ్ ఎవరు ఉంటుంది, ప్రస్తుతానికి నా వెనకాలే ఉందన్నా.
అమ్మాయి బాగానే ఉంది. అమ్మాయి నువ్వు ప్రేమించావా, నిన్న అమ్మాయి ప్రేమించిందా?
మొదట నేనే చూశానన్నా, తర్వాత అదే నన్ను చూసుకుంటుంది.
ఏయ్, నీకు నాకంటే ఏం ఎక్కువరా?
అన్నా,
హైట్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ, డబ్బు ఎక్కువ, డేర్ ఎక్కువ. నిన్న అమ్మాయి ఏం చూసి ప్రేమించిందిరా?
ఆ అమ్మాయి నేను సిన్సియర్గా ప్రేమించుకుంటున్నావు అన్నా.
నో, నేను నమ్మను రా. నేను ఈ లవ్ని యాక్సెప్ట్ చేయను రా.
మనస్ఫూర్తిగా ప్రేమించుకుని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అన్నా. నిజమన్నా, పద.
Get out. ప్రేమ ప్రేమంట బుల్షిట్. లవ్
ఏంటి లవ్ అంటే పడదా?
నాకెందుకు పడదు? నేను లవ్ చేశాను. I know pain, but ఈ అమ్మాయిలు మాత్రం నమ్మకూడదు.
కంపల్సరీ ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందండి?
బావా, అక్క బావొచ్చారే.
ఏంటి?
I love you.
So what?
నీకోసం మా ఇంట్లో గొడవపడి నా వాటా ₹1 కోటి తీసుకొచ్చాను. మన ఇద్దరు ఇక్కడి నుంచి లేచిపోయి గుళ్ళో పెళ్లి చేసుకుని ఊటీలో హనీమూన్ చేసుకుని ఆ తర్వాత పిల్లలు ఫ్యామిలీతో హ్యాపీగా ఉందాం.
షిట్, స్టూపిడ్లా మాట్లాడుకు. నీ దగ్గర డబ్బుంది, నా దగ్గర అందముంది. సిటీలో మంచి స్టార్ హోటల్స్ ఉన్నాయి, మంచి సూట్ రూమ్ బుక్ చేయి, ఓకే? ఎంజాయ్ చేద్దాం. అంతేకాని పారిపోదాం, లేచిపోదాం, పెళ్ళి పిల్లలు అంటూ పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో. Okay, it's time waste. నిన్న కార్లో డైమండ్ రింగ్ పడిపోయింది, ఇద్దరం కలిసి వెతుకుతున్నాం, ఇంకా దొరకలేదు. మేబీ ఈరోజు నైట్కి దొరకొచ్చు.
అక్క, ఇంత నిజాయితీగా ప్రేమిస్తున్న బావను వదులుకోవడం నీ దురదృష్టం. ఛీ! నీ తమ్ముడిగా పుట్టడమే నా దౌర్భాగ్యం. ఈ రోజు నుంచి నువ్వు అక్కవు కాదు, నేను నీకు తమ్ముడిని కాదు. బావ నిజాయితీ గల ప్రేమ ముందు నువ్వే కాదు, ఈ డబ్బు కూడా వేస్టే. ఛా! బావా పద బావ వెళ్దాము.
లా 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 లా. ప్రేమ లేదని ప్రేమించరాదని, ప్రేమ లేదని ప్రేమించరాదని, సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని. ఓ ప్రియా జోహారులు.
అయితే నీ గర్ల్ ఫ్రెండ్ ఒకసారి చూడాలి.
ఓకే. అరే, మీ అక్కకి నేను నచ్చకపోతే నచ్చకపోవచ్చు, ₹1 కోటి సూట్ కేసు ఎందుకు విసిరేసావురా?
నిజాయితీ గల నీ ప్రేమ ముందు కోటి ఒక లెక్క బావా.
ఓకే ఓకే, నీ లవ్ స్టోరీ విన్నాక మూడోటి అయింది. సరదాగా బార్కి వెళ్దామా?
ఓకే కమాన్. నువ్వు ఎక్కడికి రా, నువ్వు ఇక్కడే ఉండు.
What do you want, sir?
Aristocrat full bottle sir, ఒక glass.
Okay sir. Sir. Okay sir.
Cheers. వీళ్ళేంట్రా
dance చేయడానికి వెళ్ళారు బావా.
ఓ, నువ్వెందుకు వచ్చావురా?
నిన్ను వదిలి నేను ఉండలేను కదా బావా.
పార్టీ చాలా బాగుందన్న, ఫిగర్ మాత్రం ఇరగదీసింది. అవును, అందరం ఇంత బాగా ఎంజాయ్ చేస్తే నువ్వు ఒక్కడివే డల్గున్నావు.
మీరందరూ ఎంజాయ్ చేశారుగా?
చేసామైతే.
ఇప్పటిదాకా మీరు ఎగిరింది ఎవరితో అనుకున్నారా?
ఆ డాన్సర్తో.
కాదు, నా లవ్వర్తో.
ఆ డాన్సర్ నీ లవ్వరా?
అవును.
Sorry,
Wrong selection.
Wrong selection నాది కాదురా, దాంది. కమా.